Hi all, welcome back to our channel. నా పేరు harika. సో ఇవాల్టి వీడియో వచ్చేసి మా సమ్మర్ గార్డెన్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసామండి. సో థంబ్నెయిల్లో చూసారు కదా. సో గార్డెన్ వర్క్ అంటే ఓన్లీ మనము విత్తనాలు పెట్టుకోవడము, మొక్కలు వచ్చాక మళ్ళీ వాటిని ట్రాన్స్ప్లాంట్ చేయడము, Kuragayalu కోసుకోవడం అదొక్కటే కాదు కదండి. సో ప్రెప్ వర్క్ అయితే చాలా ఉంటుందన్నమాట. సో దాన్ని అంతా మీకు ఈసారి చూపించాలనుకుంటున్నాము. యాక్చువల్గా మేము లాస్ట్ ఇయర్ వీడియోస్ పెట్టినప్పుడు చాలామంది రిక్వెస్ట్ చేశారు, సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందు నుంచి మీరు ఏమేం గార్డెన్ వర్క్ అనేది చేస్తారు, ప్లీజ్ షేర్ చేయండి సీక్వెన్స్ లాగా అని అడిగారు. సో అందుకని ఈ ఇయర్ మొత్తము మేము ఏం చేస్తున్నాము అనేది మీకు చూపిస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది హౌస్కి ఫ్రంట్ సైడ్ అనమాట. ఇక్కడ స్టోన్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం లోపలికి వెళ్ళిపోయి వాటర్ పెట్టినప్పుడు ఆ మట్టి అంతా గ్రాస్లోకి వచ్చేస్తుంది. అందుకని jagadeesh దాన్ని అయితే కొంచెం హైట్ లేపారు. సో ఇది వచ్చేసి మేము మార్చ్లో చేసామన్నమాట. స్ప్రింగ్ స్టార్ట్ అయింది కదా, వెదర్ బాగున్నప్పుడు. అండ్ ఇదైతే మేము చేసిన ఫస్ట్ ప్రాజెక్టు. ఇది ఎలా ఫిక్స్ చేసాము అనేది ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కమెంట్స్లో చెప్పండి. మేము ఎలా చేసామనేది డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి గార్డెన్ వీడియోస్ అయితే వస్తాయి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ గార్డెన్ అనమాట ఒక పార్ట్. అండ్ ఇక్కడ jagadeesh bubbly ఇద్దరు కలిపి మెష్ అయితే ఫిక్స్ చేస్తున్నారు. ఈ మెష్లు కానీ గార్డెన్కి సంబంధించిన నెట్టింగ్ కానీ కర్రలు ఏమైనా పెట్టినా కానీ ఇవన్నీ jagadeesh ఫాల్లో మొక్కలు ఎండిపోయిన తర్వాత అవి తీసేసే టైంకి ఇవి కూడా తీసేస్తారనమాట. తీసి బేస్మెంట్లో పెట్టేస్తారు, మళ్ళీ స్ప్రింగ్ టైంలో ఫిక్స్ చేస్తారు. అండ్ ఇది చూడండి, చాలా లైట్ వెయిట్ లాగా వంగిపోతున్నట్టుగా ఉంది కదా, ఇది హెల్ప్ అవుతుందా అనుకోవచ్చు. కానీ అదైతే బాగా మొక్కలను ఆపుతుందండి. కొంచెం మొక్క పెట్టిన తర్వాత హైట్ అవుతుంది కదా, ఫ్లవర్స్ ఇలాంటివి ఏమన్నా పడినప్పుడు దాని మీదకి చాలా స్ట్రాంగ్గా ఆపుతుంది అనమాట. సో ఈ ఫెన్సింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కిందకి గ్రాస్లోకి పడిపోకుండా కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి స్ప్రింగ్ అంటే మార్చ్ టైంలోనే ఫిక్స్ చేసుకుంటాము. మార్చ్లో మాకు ఈ 2024లో ఎర్లీ స్ప్రింగ్ వచ్చిందనమాట. కొంచెం తొందరగా స్టార్ట్ అయింది, టెంపరేచర్స్ కొంచెం బాగున్నాయి. అలా అని బయట మొక్కలేసేంత టెంపరేచర్స్ అయితే సరిగ్గా లేవు, ఎప్పుడు పడితే అప్పుడు మారిపోతూ ఉన్నాయి అనమాట. అందుకని సీడ్స్ అయితే ఇంట్లోనే వేసుకున్నాము. సో నెక్స్ట్ వీడియోలో మేము అసలు సీడ్స్ ఎలా వేసాము, ఎలా జర్మినేట్ చేస్తున్నాము, ఎలా మళ్ళీ ఆ మొక్కలు ఎంతవరకు పెరుగుతుంది అవి షేర్ చేస్తాము. అండ్ ఈ వీడియో అయితే కంప్లీట్గా మేము ఏమైతే ప్రిపరేషన్ వర్క్ చేసాము అనే దాని గురించే ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా హౌస్కి ఒక సైడ్ అనమాట. ఇందాక చూసింది బ్యాక్ సైడు, ఇది వచ్చేసి హౌస్కి సైడ్.
ఇక్కడ మట్టి ఉంది కదా, ఇదంతా ఏంటంటే లాస్ట్ ఇయర్ ఉన్న మట్టి వర్షానికి కానీ ఎండి అట్లా ఎట్లా అంటే ప్యాచ్ లాగా గట్టిగా సుద్దలాగా అయిపోయింది. సో వాటిల్లో మొక్కలు పెట్టినా కూడా మనకి అంత స్ట్రాంగ్గా కానీ రూట్స్ తొందరగా ఫామ్ అవ్వవు, మొక్క అయితే అంత హెల్దీగా పెరగదు. సో jagadeesh ఏం చేశారు అంటే వీటన్నిటిని టిల్లింగ్ చేశారనమాట టిల్లర్ తోటి. సో అది ఎలా చేశారనేది కూడా ఇప్పుడు చూపిస్తాము. అండ్ అది చేయడం వల్ల ఏమవుతుందంటే మట్టి అంతా గుల్లగుల్లగా అవుతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మట్టి కనిపిస్తుంది కదా వైట్గా, అదేంటంటే లాస్ట్ ఇయర్ మట్టి. ఇప్పుడు ఆ పైన చల్లుతుంది ఏంటంటే Pottingmix. మేమైతే ఈ Pottingmix అనేది ఆ మట్టిలో కలుపుతాము. ఇవి విత్తనాలు వేసుకోవడానికి ఇవే కలుపుతాము. అండ్ బయట నేల మీద కూడా ఇవి వేస్తాము. సో jagadeesh ఏంటంటే ఫస్ట్ మట్టిని తిరిగేస్తారు. మట్టి తిరిగేసినాక ఈ Pottingmix అయితే మొత్తం చల్లుతారనమాట. ఇది వచ్చేసి మినాట్స్లో కొన్నారు jagadeesh. అండ్ కాస్ట్ వచ్చేసి ఒక $15 అలా ఉంటుందనుకుంటా ఒక బ్యాగు. అండ్ ఇది వచ్చేసి మీ గార్డెన్ సైజును బట్టి మీరు ఎంత కావాలనుకుంటున్నారో దాన్ని మిక్స్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది టిల్లర్ అనమాట. ఇదేంటంటే మట్టిని తిరిగేయడానికి, మంచిగా గుల్లగుల్ల చేయడానికి యూస్ చేస్తాము. అండ్ ఆ రెండు కలిపిన తర్వాత మంచిగా మట్టిని ఆ Pottingmixని కలిపి ఈ టిల్లింగ్ చేసిన తర్వాత మట్టి soil అయితే మంచిగా గుల్లగుల్లగా వచ్చేస్తుంది. అండ్ ఇవన్నీ ఇలా చేసి పెట్టుకుంటే వన్స్ మొక్కలు వచ్చేసిన తర్వాత, మనం విత్తనాలు వేసి మొక్కలు వచ్చిన తర్వాత మొక్కలు డైరెక్ట్గా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి ఎప్పుడైనా మట్టి గుల్లగుల్లగా ఉంటే ఏంటంటే కింద రూట్స్ తొందరగా ఫామ్ అవుతాయి అండ్ మొక్క కూడా గ్రోత్ బాగుంటుంది. అదే సుద్దలాగా ఉందనుకోండి మొక్క అసలు పెరగదు తొందరగా. ఇది చాలామంది అడిగారు మీరు soil ఏం యూజ్ చేస్తారు అనేసి. సో అది కూడా ఇవాళ చూపిద్దామని ఈ వీడియో షేర్ చేస్తున్నాం అనమాట, ఈ ఇన్ఫర్మేషన్ కూడా. అండ్ దీంతో పాటు jagadeesh ఇంకో compost కూడా యూజ్ చేస్తారు. ఆ compost కూడా ఈ వీడియోలోనే ఉందండి. వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. అసలు soil, compost, Pottingmix ఎలా మిక్స్ చేసి మేము పాట్స్లోకి చేసాము అనేది క్లియర్గా ఉందన్నమాట ముందు ముందు ఇదే వీడియోలో. అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండకండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి ముందు ముందు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి మా పేటియో అనమాట. సో ఇదంతా మేము మొత్తము క్లియర్ చేయాలి, నీట్గా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా స్ట్రాబెర్రీస్ ప్లాంట్స్ అనమాట, లాస్ట్ ఇయర్వి ఇవన్నీ. సో ఈ పేటియో అంతా నీట్గా చేసుకోవాలని చెప్పేసి స్ట్రాబెర్రీస్ ప్లాంట్స్ క్లీన్ చేయడంతో స్టార్ట్ చేశారు jagadeesh. అండ్ ఇదేంటంటే ఒక టిప్పు, స్ట్రాబెర్రీస్ ఫాల్లోనే ఎండిపోయినవన్నీ ఇట్లాంటి స్టెమ్స్ ఏమన్నా ఉంటే కనుక చిన్న చిన్నవి తీసేసి నీట్గా పెట్టేసుకోండి. సో that ఏంటంటే స్ప్రింగ్ రాగానే మంచిగా చిగుళ్ళు అయితే వచ్చేస్తాయి. మేము లాస్ట్ ఇయరే వేసాము ఈ స్ట్రాబెర్రీస్, అందుకే తెలియలేదు. సో ఇది కనుక చేసుకుంటే ఫాల్లో మంచిగా పూత కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఫ్లవరింగ్ వచ్చేసింది. సో లాస్ట్ ఫాల్లో చేయాల్సిన వర్క్ అనమాట ఇది. ఇప్పుడు ఇవన్నీ ఎండిపోయినవన్నీ కట్ చేసేసి నీట్గా చేస్తున్నారు. ఈ స్ట్రాబెర్రీస్ ఇవన్నీ ఉన్నాయి కదా. అండ్ ఇవేంటి అంటే మనకి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసి హాఫ్కి వాటిల్లో పెట్టారనమాట jagadeesh ఈ strawberryplants వరకు. అండ్ ఇవి అలాగే ఉంచేయచ్చు. అండ్ లాస్ట్ ఇయర్ వీడియోలో మా స్ట్రాబెర్రీస్ కూడా బాగా వచ్చినాయి, అది కూడా షేర్ చేసాము. అండ్ ఇంకొకటి ఏంటి ఇక్కడ చెప్పాల్సింది అంటే, స్ట్రాబెర్రీస్ మొక్కలు పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి గార్డెన్లో పెట్టుకోండి. అవి చాలా అంటే చాలా ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. ఒక్క మొక్క పెడితే దాని నుండి 120 మొక్కల దాకా పెరుగుతాయంట సైడ్ నుంచి. అలాగే కొమ్మ పెరిగి వచ్చేసి మళ్ళీ భూమిలోకి వెళ్ళి అక్కడి నుంచి ఇంకో మొక్క స్టార్ట్ అయ్యి అలా 120 వస్తాయంట. సో మీరు ఏదన్నా పెట్టుకోవాలి strawberryplants అంటే ప్లేస్ చూసి మాత్రం పెట్టుకోండి. అండ్ ఇక్కడైతే jagadeesh అన్ని నీట్గా క్లీన్ చేస్తున్నారు. అండ్ మేమేంటంటే లాస్ట్ ఇయర్ పాట్స్లో కొన్ని వేస్తాం కదా మొక్కలు, ఆ పాట్స్లో వేసిన soil కూడా అన్నీ తీసేసేసి మొత్తము మళ్ళీ Pottingmix అది కలపడానికి అని చెప్పేసి మొత్తం ఇది వచ్చేసి గ్రో బ్యాగ్స్లో పొటాటోస్ అవి పెట్టామన్నమాట లాస్ట్ ఇయర్. సో ఆ మట్టి కూడా తీసేస్తున్నారు. ఈ బ్యాగుల్లో ఆ మట్టి కూడా కొంచెం వెట్గా ఉందన్నమాట, కింద పాటు పై పాటు చాలా డ్రైగా ఉంది. సో మట్టి అంతా కింద నుంచి పైకి కలపడానికి కొంచెం ఆరబెట్టినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి ఆ మట్టి అంతా తీసేసి ఇప్పుడు మొత్తం కలిపి చెప్పాను కదా Pottingmix compost అవన్నీ కలిపేసేసి కొంచెం ఆరబెట్టేసేసి మళ్ళీ పాట్స్లో ఫిల్ చేసుకుంటాము. ఇక్కడ ఒక విషయం షేర్ చేసుకోవాలండి. లాస్ట్ ఇయర్ మా గార్డెన్ వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కమెంట్స్లో కూడా మెసేజెస్ చేశారు అండ్ చాలా సజెషన్స్ కూడా ఇచ్చారు. వాటికైతే చాలా thanks అండి. అండ్ ఈ ఇయర్ కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాము. అండ్ అలాగే మేము ఏమైనా మిస్టేక్స్ చేసినా కానీ ఏమైనా సజెషన్స్ ఉన్నా కానీ ప్లీజ్ కమెంట్స్లో చెప్పండి, సో that మేము అడ్రస్ చేస్తాము. అలాగే మేమేం చేస్తున్నాము మా గార్డెనింగ్కి అనేది, సీడ్లింగ్స్ ఎలా చేస్తున్నాము, మొత్తం మొక్కలు రీప్లాంటేషన్ ఎలా చేస్తాము, ఏమేమి కేర్ తీసుకుంటున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే డ్రిప్ సిస్టమ్ అనేది ఎలా ఫిక్స్ చేస్తారు అని అడిగారు. అది కూడా ఒక వీడియో షేర్ చేస్తాము మీతోటి. వీడియోస్ అయితే నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఇందాక నేను చెప్పిన compost. ఇది organiccompost అనమాట. ఇది కూడా వచ్చేసి మినాట్స్లోనే తెచ్చారు jagadeesh. ఇది వచ్చేసి ఒక $2.5 అలా పడినట్టుంది, $2 2.5. అండ్ ఇది వచ్చేసి Pottingmix. సో ఈ Pottingmix ఆ compost సాయిల్లో కలుపుతారనమాట. ఈ కింద చూస్తున్న మట్టి ఏంటి అంటే లాస్ట్ ఇయర్ మేము ఏమైతే మొక్కలు వేసామో ఆ కుండీల్లో ఉన్న మొక్కలన్నీ పాట్స్లో అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసామన్నమాట. సో ఇప్పుడు ఈ మూడు మిక్స్ చేస్తాము. అండ్ ఈ మట్టి కూడా పాట్స్లో వేసినవి కూడా మేము ఏదైతే ఇంట్లో చేసుకుంటామో కిచెన్ వేస్ట్, అది 90% అదే ఉంటుందండి మట్టిలో. బట్ ఈ compost బ్యాగ్ ఏదైతే చూసారో బయట నుంచి తెచ్చారు అనేది, అది ఓన్లీ ఒక 10% మాత్రమే మిక్స్ చేస్తారు. మిగతాదంతా ఇంట్లో మెయిన్ చేసుకున్న కిచెన్ వేస్ట్తో చేసిన compost మాత్రమే. అండ్ ఫ్యూచర్ వీడియోస్లో మేము compost ఎలా చేసుకుంటున్నాము అనేది కూడా మీకు చూపిస్తాము. ఈ మట్టిని ఏంటంటే కలిపేసిన తర్వాత కొంచెం సేపు అట్లా గాలికి ఆరబెడతారు. అండ్ దాని తర్వాత పాట్స్లో ఫిల్ చేసుకుంటాము. సో మేమైతే మొక్కలు పెంచడానికి soil అయితే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటామండి. Compost, Pottingmix and ఇంట్లో ఉన్న మట్టి, ఈ మూడు కలిపేసేసి చేసుకుంటాము. అండ్ మీరు ఎలా చేసుకుంటారు ఒకసారి కమెంట్లో చెప్పండి. వేరేగా ఏమన్నా చేయొచ్చు అంటే కనుక సజెస్ట్ చేయండి. సో మేము కూడా ఒకసారి ట్రై చేస్తాము. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ మట్టిని గుల్లగుల్ల చేయడానికి వానపాములు అయితే చాలా హెల్ప్ చేస్తాయి అంటండి. సో మా గార్డెన్లో అయితే ఎక్కడ తవ్వినా కానీ వానపాములే వచ్చేస్తూ ఉంటాయి భయంకరంగా. అండ్ మీకు కూడా ఆ టిప్ అయితే చెప్తున్నా, చాలామంది వానపాముల్ని కొనుక్కొచ్చుకుని గార్డెన్లో వేస్తారు. సో అవైతే చాలా మంచిగా హెల్ప్ అవుతుందంట గార్డెన్కి. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ తీస్తుంటే ట్రాష్ can అవి వానపాములు ఉన్నాయి. యూజువల్గా నార్మల్గా వెనకలు చూస్తున్నారు కదా, ఆ సైజులో ఉంటాయి వానపాములు. ఇదైతే మరీ ఏదో బాహుబలి రేంజ్లో ఉంది. ఎప్పటి నుంచి ఉందో ఏమో కానీ చాలా పెద్దగా ఉంది ఈ వానపాము. అండ్ మేమైతే టెంపరేచర్ చూసుకొని ఆ రోజంతా బాగుంది అనుకుంటేనే ఇలాంటి అవుట్ సైడ్ వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా బయటే ఉంటాం అనమాట ఆ రోజంతా. నాకైతే ఇలా మేము పనిచేస్తున్నప్పుడల్లా గుర్తొస్తూ ఉంటుంది అనమాట. చిన్నప్పుడు ఊర్లలో పండగలప్పుడు ఇండ్లు బూజులు తుడపడము, ఇల్లు కడగడము చేసినప్పుడు ఇంట్లో ఉన్నాయన్నీ తీసుకొచ్చి బయటేస్తూ ఉంటారు కదా. సో ఇదంతా చూసి అదే గుర్తొస్తూ ఉంటుంది నాకు. అండ్ ఇక్కడ వచ్చేసి jagadeesh అయితే ఇవన్నీ క్లీన్ చేశారు కాబట్టి ఒకసారి పేటిఎం మొత్తం కార్నర్స్లో వాల్స్ మీద కొంచెము ఏవైనా పురుగులు ఉండొచ్చు అని చెప్పేసి బగ్స్ లాంటివి ఇవి మందు అయితే చల్లుతున్నారు. అండ్ ఇది వచ్చేసి బొద్దింకలకు కానీ చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉన్నా వాటికి కూడా బాగా పనిచేస్తుందంట. సో ఈ కార్నర్స్లో ఆ వాల్స్ మీద కొంచెము స్పైడర్స్ ఇట్లాంటివి రాకుండా ఫస్ట్ అయితే ఇవి మందు కొట్టేసేసి దాని తర్వాత ఇక్కడ టేబుల్స్ అవి పెట్టేసేసి నీట్గా దాని మీద కుండీలు పెడతామన్నమాట. అండ్ ఇక్కడ చూస్తే ఇవన్నీ మట్టంతా కలిపేసిన తర్వాత ఇలా బాక్సెస్లో ఫిల్ చేసి పెట్టేస్తున్నారు jagadeesh. వన్స్ మొక్కలు ఏవైతే స్టార్ట్ అయ్యి రెడీగా ఉన్నాయో అప్పుడు చిన్న చిన్న కుండీల్లో ఈ మట్టంతా పోసేసి అప్పుడు మొక్కలు పెడతా ఉంటాము. సో వాటి కోసమని ఇలా పెద్ద బాక్స్లో స్టోరేజ్ చేసేసి ఒక పక్కన సెట్ చేస్తున్నారు. సో ఆ మొక్కలు రెడీ అవ్వగానే వీటిల్లోకి చిన్న చిన్న కుండీలోకి షిఫ్ట్ చేస్తాము. ఫైనల్గా పేటియో క్లియర్ అయ్యే ముందు ఇంత గందరగోళంగా ఉందన్నమాట. పేటియో మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. సో వన్స్ ఫినిష్ అయిన తర్వాత ఎక్కడి ఎక్కడ సర్దిన తర్వాత ఇలా ఉంది. సో స్పేషియస్గా అయితే కనిపిస్తుంది. అండ్ స్టోరేజ్ అని చెప్పాను కదా, సో మట్టి పోసిన బాక్సులన్నీ అక్కడ సర్దేశారు. అండ్ strawberryplants అయితే పెట్టేశారు. ఇక్కడ కింద ప్యాలెట్స్ లాంటివి అవి వేశారు కదా, వాటి మీద కుండీలు పెడదామని అనుకుంటున్నాము. ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడైతే హ్యామక్ ఒకటి ఫిక్స్ చేస్తున్నారు jagadeesh. ఈ సమ్మర్ వచ్చిందంటే bubbly honey ఈ హ్యామక్లో కూర్చోవడానికి ఎప్పుడు ఫైటింగే అనమాట. సో మోస్ట్లీ bubbly ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటుంది ఇది. సో దాన్ని అయితే ఫిక్స్ చేస్తున్నారు ఇప్పుడు. అండ్ స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ వీడియో అయితే మేము సమ్మర్లో గార్డెన్ వేయడానికి ఏమేమి ప్రిపరేషన్ వర్క్ కావాలో అదంతా ఈ వీడియోలో ఉంటుందన్నమాట. చిన్న చిన్న స్టఫ్ అయినా కానీ ఒక్కొక్కసారి యూస్ఫుల్ అనిపిస్తుంది ఇన్ఫర్మేషన్ అనేది. సో మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించేది మేము ఏం చేస్తున్నాము అనేది కింద కమెంట్స్లో చెప్పండి, షూర్గా మేమైతే ఆన్సర్ చేస్తాము. అండ్ చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదా, క్రోటన్ మొక్కలు, ఇది బాక్స్ వుడ్ ప్లాంట్స్ అంటారు. ఇవి వచ్చేసి మాకు ఇంటి ముందు ఉంటాయి అన్నమాట. ఇవి కూడా అంతే, మనకి స్ప్రింగ్ టైంలో అన్నీ చక్కగా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇవేంటి అంటే అన్ఈవెన్గా పెరుగుతూ ఉంటాయి కదా, వాటిని సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఇది యాక్చువల్గా మన ఇష్టం కాదు. సో హెచ్వై వాళ్ళు, హౌసింగ్ అసోసియేషన్ వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ మాకు నేబర్హుడ్స్లో కంపల్సరీగా నీట్గా మెయింటైన్ చేయాలి ప్లాంట్స్ అనేది, ఎస్పెషల్లీ ఇంటి ముందు లుక్, ఏది బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా, బట్ ఇంటి ముందు నీట్గా మెయింటైన్ చేయాలి అనేది ఉంటుందన్నమాట. సో అట్లా మెయింటైన్ చేయకపోతే వైలేషన్స్ కూడా వస్తాయి. అవి కూడా ఇంకా స్టిల్ చేయకపోతే వాటికి ఫైన్లు కూడా వేస్తూ ఉంటారనమాట. సో అవన్నీ అవాయిడ్ చేయడానికి ఎప్పటికప్పుడు మనము సీజన్ స్టార్ట్ అయ్యే ముందు ఒక్కసారి కనుక ఇవి ట్రిమ్ చేసుకుంటే మంచిగా చాలా బాగుంటాయి. అండ్ సీజన్ అయిపోయేంత వరకు ఒక్కసారి సరిపోతుంది, అవి పెరుగుతాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, గార్డెన్ వర్క్ అనే ఒక్కదానికి ఎంత పని ఉంటుంది అనేది. ఇదంతా ఇన్ని పనులు అయితే ఒక్క రోజులో చేయలేము. మేమైతే ఒక్క పేటియో సర్దడం మాత్రమే ఒక్క రోజులో చేసింది. మిగతా అంతా టిల్లింగ్ కానీ ట్రిమ్మింగ్ కానీ ఇవన్నీ చేసేదంతా వేరే వేరే రోజుల్లో. ఇవన్నీ కలిపి ఒక వీడియోగా పెట్టాము. బట్ గార్డెన్ వర్క్ అయితే అంత ఈజీ కాదండి. అలాగే పనికి పని ఉంటుంది, అలాగే ఎక్స్పెన్సివ్ కూడా ఉంటుంది. బట్ అలా అని చెప్పేసి అంత డబ్బులు ఖర్చు పెట్టాలా, ఇంత పని వేస్ట్ చేసుకోవాలా టైము, ఇట్లా అనుకోవద్దండి. గార్డెన్ వర్క్ చేసేటప్పుడు మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుందో చేసిన తర్వాత కూడా తెలుస్తుంది అనమాట ఆ ఫీల్. మాకైతే అది తెలుస్తుంది. ఎప్పుడన్నా గార్డెన్ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు అబ్బా మళ్ళీ స్టార్ట్ చేసేసారు jagadeesh అనుకుంటాము. బట్ ఫ్యామిలీతో కలిపి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తాము, అందరం కలిపి చేస్తామన్నమాట. సో ట్రై చేయండి గార్డెన్ వర్క్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కూడా చాలా హెల్తీగా అనిపిస్తుంది.
సో ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మేము సీడ్స్ ఎలా వేసుకున్నాము, మొక్కలు ఎలా జర్మినేట్ చేస్తున్నాము ప్లాంట్స్ అనేది, అండ్ అవి గ్రోత్ ఎలా ఉంది, ఎన్ని రోజులకి ఎట్లా దాన్ని టేక్ కేర్ చేయొచ్చు అని చెప్పేసి నెక్స్ట్ వీడియో వస్తుంది అనమాట.
సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము మీ అందరికీ. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you so much for watching and me support ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Until then, bye.